30 మినిట్స్ కన్నా ముందే పోవాలి. టైం ఎంత అవుతుంది చూడు. ఇప్పుడే దిగుడు లేదు. రామ్ రామ్ రామ్. నడుచుకుంటూ వచ్చినాం ఈరోజు బండి. ఇగో Shimla ఐ అండ్ కేఫ్ వస్తుంది. జనాలు ఇచ్చి అంట. ఇక్కడ చూడు బాయ్, పూరి లాగానే ఉంది చూడు బాయ్. బాయ్ తాత Shimla ఎట్లుంది? మొత్తం కొండనే బిల్డింగ్లు కట్టేసారు. కొండ మొత్తం ప్యాక్ అయిపోయింది. ఇంత జాగా దొరికిన సందు దొరికితే అయిపోయా బిల్డింగే కొండ మీద. అయ్యో అటైతే ఇంకా ఎక్కువ ఉన్నాయి. నైట్ మస్తు వ్యూ ఉంది, ఇప్పుడు కూడా ఉంది కానీ వాక్ చేస్తున్నాం కదా అందుకే అనిపిస్తుంది. ఇగో హాస్పిటల్ కాడ గుడి, హాస్పిటల్ కూడా చాలా మస్తు ఉంది హాస్పిటల్.
जाओ ना आगे ऊपर ऊपर जाना, वहाँ टैक्सी मिलती 20-20 रुपए की, वो आपको ऊपर छोड़ेगी।
बाई वॉक कितना रहता?
बाई वॉक रहेगा कोई 15-20 मिनट।
हाँ बाई वॉक जाते हैं हम।
हाँ तो
हाँ ऐसा चढ़ना ठीक। मीला का పవర్ఫుల్ పీపుల్ మే గుడి. బాయ్ ఎట్లుంది Shimla? పార్కింగ్ అనేది లేదు. ఇగో ఈడ పార్కింగ్ చేసుకోవాలి. ఈ బిల్డింగ్లకు పార్కింగ్లు ఏం లేవు, ఎందుకంటే ఇవి కొండలలో ఉన్నాయి కదా, మెట్లు ఉన్నాయి మొత్తం, అందుకే పార్కింగ్ అలాగే పెట్టుకోవాలి. ఆడ బయట పెడితే చలాన్ కొడతారంట. మస్తే కథలు ఉన్నాయి, హెల్మెట్ లేకున్నా కూడా చలాన్ కొడతారు. చూసి ఉండాలి. ఈడ మేము బండి అయితే తీసుకురాలి, నడుచుకుంటూ ఎక్కుతున్నాం. Hanuman కాడికి పోతున్నాం. ఆడు ఆడిపోతున్నాం మేము. బాయ్ మస్తు ఉంది ఇక్కడ. కల్చర్ అన్నీ డిఫరెంట్ ఉన్నాయి. వే ఆఫ్ టాకింగ్ హిందీకి కొంచెం వేరే వేరే ఉంది, కానీ హిందీ బట్ హిందీ అర్థం అవుతుంది. హిందీ మనకు వచ్చు. क्या हुआ रे भाई, देख भारत माता की जय। नहीं करना है भाई कुछ भी टूर, हम पैदल चलना है। टूर कर कर के थक गए। ఇగో భారత్ మాతా की జై అన్నారు మొత్తం ఇండియా.
వాడు ఈడే ఉండి నిన్ను తీసుకెళ్తున్నా తిప్పుతా.
మనం తిరుగుతుంటే తిప్పుతా అంటుండేంద్ర ఆడు. కట్టెలతో చేసిర్రు బాయ్ మొత్తం వుడ్డు, చెట్లు తక్కువలేవు ఈడ.
వస్తుంది బాయ్, వస్తుంది బాయ్. Shimla అంటారు మొత్తం. ఇండియా ఫ్లాగ్ చూడు బాయ్. ఎవరో చూడు బాయ్, ఎవరో చెప్పురి బాయ్. ఇక్కడ బాయ్ కూడా ఎవరు బాయ్లు. ఇక్కడ అందాలు చూడు రే, నా ముఖం ఏం చూస్తారు?
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ.
ట్యాక్సీ అడుగుతలేదు నాయన, తిరుగుతుంటే ట్యాక్సీ అడుగుతుంది బాయ్.
అంటే మనం లిమిటెడ్ ఎడిషన్ అంతే.
అందరు తెల్లగా ఉన్నారు బాయ్, మనమే. ఇగో వెనకాల చూడు ఎట్లుంది, మస్తుంది వ్యూ కూడా గుద్ద ఉంది.
మనం లిమిటెడ్ రా.
కూల్ కూల్ రాకీ. అది కాదు నాగా.
అనిపిస్తుంది మామ ఈడ, కానీ అందరూ తెల్ల తెల్లగా ఉన్నారు, నేనే కొంచెం నల్లగా ఉన్నా. గాంధీ తాత హయ్యా,
మీ అందరికీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదురా.
తాత తాత తై. గుర్రం ఎక్కనికి ఎంతనో అడుగుదాం, అడుగుతా నేను. మగ గుర్రం అయితేనే ఎక్కుతా, ఆడ గుర్రం ఎప్పుడు ఏడ కింద పడి తెంగుతుందో తెలియదు.
ఇంత చెప్పిన తర్వాత కూడా మీకేం అర్థం కాకపోతే just get the hell and.
చెట్లు కూడా మస్తున్నాయి ఈడ. గుర్రంకి స్నానం చేపిస్తుండు బాయ్. చెనా టిక్కా వేరుంది, తీయ ఉంది కానీ.
30 మినిట్స్లో వెళ్ళాలి మనము. 30 మినిట్స్ కంటే జల్దీనే వెళ్ళాలి. ఉంది 31 మినిట్స్ చూపిస్తుంది. ఎంత?
టైం ఎంత అవుతుంది రా? 12:35, 36 కరెక్ట్ ఇప్పుడే పడ్డది.
12:35.
చలో భారత్ మాతా వస్తుంది బాయ్. లేదు ఇది సరేలే, కొండలు అరుపులు చూపిస్తా. పైకి ఎక్కాలి బాయ్, Hanuman కాడికి పోతున్నాం. మస్తు హైట్ ఉంది బాయ్ ఇది. 30 మినిట్సా? ఎక్కువనే అవుతుందేమో. ఎంత దూరం ఉందో చూడాలి వాళ్ళు ఫస్ట్. హెల్తీగా ఉన్న వాళ్ళు అయితే 30 మినిట్స్లో ఎక్కుతారని రాసింది కింద. 10 మినిట్స్ అయితే అయ్యింది. దగ్గరికి పోతున్నాం. ఇంకా 20 మినిట్స్లో పోతామా పోమా. లడ్డు చూడంగానే ఆగదు. హనుమంతుని కాడికి పోనీకి అది రూప్వే ఉంది కానీ మేము నడుచుకుంటూ పోతున్నాము. బాయ్ ఇటు పోవాలి బాయ్, పైకి పోవాలి. ఇటేనా? ఇగో ఆడ రూప్వే ఉంది, కాకపోతే మేము నడుచుకుంటూ పోతున్నాం ఇట్లా కొండెక్కి. నడు బాయ్. హనుమాన్జీ ఆడుండు. నేను కూర్చోబడుతుంది, కోతురు కోస్తుంటే కూర్చోబడుతుంది. इसके हाथ में लड्डू था, वो देख के आया हूँ.
లడ్డూని చూసి నాగులు మీద అని వెంట పడ్డది కోతి. అమ్మా, ఇంకా పైన మస్తు ఉండొచ్చు కోతులు. వస్తుంది, వస్తుంది. అది, అరే, మన వెనకాలనే వస్తుంది. అమ్మా చూడురు బాయ్, ఇంకా పైకి పైకి ఎక్కి రావాల్సి వస్తుంది. అడవి ఇది, చాలా పెద్ద అడవి. బాగానే ఎక్కినాం మేము 3-4 కిలోమీటర్ల దాకా. ఇంకా 15 నిమిషాలు ఉంది అర్ధ గంటకి. అమ్మా, మెట్లెక్కి పోతే తొందరగా పోతాం దారా. చూడు ఎట్లా కూర్చుంది. జై బజరంగ్ బలి. కాలే కాలే మస్తు మెట్లున్నాయి కింది. బాయ్, 25 నిమిషాల లోపలనే వచ్చేసినాము గుడికి. అమ్మ మంచిగా ఉంది, తొందరనే వచ్చినాం. ఇంకా అయితే మేము హెల్త్గానే ఉన్నాం కొంచెం.
వస్తున్నా వచ్చేస్తున్నా.
షా జై బజరంగ్ బలి అనాలి. ఖాళీ బజరంగ్ బలి కనిపించేంత వరకు మన ట్రిప్ 30 మినిట్స్ కంప్లీట్ కానట్టే. బజరంగ్ బలి కాళ్ళు కనిపించాలి మనకి, అప్పుడే ట్రిప్ స్టార్ట్ అయినట్టు, ట్రిప్ అయిపోయినట్టు. ట్రెక్కింగ్. Thank you. జై బజరంగ్ బలి. ఇట్లా ఎక్కాలి మనం. అవును. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బజరంగ్ బలి అయితే కనిపించిండ. ఇక్కడికి వచ్చినాక అయితే చల్లగా అయిపోయింది మొత్తం, పెయ్యి మొత్తము. ఎందుకో కూల్గా ఉంది మొత్తం, చాలా చల్లగా అయిపోయింది. కింద పోయి ఉడి కూడా పోసింది, చాలా చల్లగా ఉంది. ఏసీ గాలి, ఏసీ ఉన్నట్టుంది. బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, బజరంగ్ బలి. హీరో హీరో ఉన్నట్టుండు.
అబ్బబ్బ తీరిపోయే నిన్నాళ్ళు కన్న కల.
ఫోటో దిగాలే. హీరో హీరో ఉన్నట్టుండు బాగా. Shaktimaan, powerful people make places.
చాలా పెద్దగా ఉండు బాయ్. తీయలే. బాయ్ లేపు. జై శ్రీరామ్.
మనం కూడా పడతాం కింద.
సరే రా.